అందమైన బట్టలు వేసుకుని చాలా మంచి మంచి భాషతో మాట్లాడేసి ఎవరినైనా మీరు కొంతకాలం మోసం చేయొచ్చేమో, కానీ గ్రాఫాలజీ అనే ఒక సబ్జెక్ట్ని క్షుణ్ణంగా చదివిన వ్యక్తి మీ చేతి రాతను చూస్తే మాత్రం మీరు ఏ అబద్ధము చెప్పలేరు. ఒక మనిషితో ఏ మాత్రం పరిచయం లేకుండా కేవలం వాళ్ళ చేతిరాత నమూనా మాత్రమే చూసి వాళ్ళ మంచి లక్షణాల్ని, చెడు లక్షణాల్ని ఉన్నవి ఉన్నట్టుగా విశ్లేషించే ఒక అద్భుతమైన శాస్త్రం పేరు గ్రాఫాలజీ. ఈ గ్రాఫాలజీతో మీ మంచి తెలుస్తుంది, మీ చెడు తెలుస్తుంది. కొంతమంది ఏమనుకుంటారంటే చాలా అద్భుతంగా రాసే వాళ్ళందరూ చాలా గొప్పవాళ్ళు, హ్యాండ్ రైటింగ్ బాగాలేని వాళ్ళందరూ దేనికి పనికిరాని వాళ్ళు. రెండు అబద్ధం. ఉదాహరణకి ఒక ఆయన చాలా సీరియస్గా ఇలా రాసేసాడు అనుకుందాం, ఇలా నేను చాలా చాలా ఆర్టిస్టిక్గా రాస్తున్నాను అని రాసేస్తే ఇందులో ఎన్ని అవలక్షణాలు ఉంటాయో. చేతిరాత అందంగా ఉంటే మాత్రమే సరిపోదు, శాస్త్రీయంగా కూడా ఉండాలి. ఇప్పుడు చూద్దాం. ఈ టీ అనే అక్షరంలో ఎవరైతే ఇక్కడ ఒక పెద్ద లూప్ రాస్తారో వాళ్ళందరూ చాలా సెన్సిటివ్గా ఉంటారు. ఈ టీ అనే అక్షరం రాసి ఈ అడ్డగీత కుడివైపు ఎవరు రాస్తారో వాళ్ళకి రేపు చేద్దాంలే, ఎల్లుండి చేద్దాంలే అనే ప్రొక్రాస్టినేషన్ ఉంటుంది. ఈ ఓ అనే లెటర్లో పెద్ద లూప్ ఎవరు రాస్తారో వాళ్ళు చాలా సీక్రెటివ్గా ఉంటారు. అంటే ఎవరికి చెప్పరు. గొప్ప వాళ్ళు అయ్యే వాళ్ళందరూ ఏం కావాలనుకుంటున్నారో, ఏం సాధిద్దాం అనుకుంటున్నారో పది మందికి చెప్పేస్తారు. అంటే ఇది negative handwriting. Correct handwriting ఎలా ఉండాలంటే టీ రాసి స్టెమ్లో లూప్ లేకుండా ఇలా రాసి, ఓ రాసి చాలా చిన్న లూప్తో ఇలా రాసి హారిజెంటల్ లైన్ బ్యాలెన్స్డ్గా ఉండాలి. సో ఇది positive handwriting, scientific handwriting.